హలో నరేష్ గారు,
ఆ నమస్తే రజాక్, చెప్పండి రజాక్.
ఆ, రైల్వే కోడూరు janasena పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే ఒకరు అడ్డంగా దొరికిపోయినారు నగ్న వీడియోల్లో వీడియో కాల్స్ చేస్తా.
ఉమ్, అవునవును. ఉమ్,
ఆ మహిళ బయ బయటకు వచ్చేసి మాట్లాడడం కూడా జరిగింది. ఇంకా సాక్షి ఛానల్లో దీనికి సంబంధించి డిబేట్ పెట్టి రచ్చ రచ్చ చేసినారు.
ఆ, ఓకే.
janasena janasena పార్టీ అనేది ఒక కామ పార్టీ అంట. pawan kalyan గారికి అంటగట్టి ఆయన వ్యక్తిగత జీవితాన్ని కూడా బజార్కి ఇచ్చే విధంగా ఈ రోజున వీళ్ళు డిబేట్ పెట్టి మాట్లాడుతూ ఉన్నారు.
janasena పార్టీ కామసేన పార్టీ అయితే వైసీపీ పార్టీ ఏంది?
ఆ,
వైసీపీ పార్టీ ఏంది? వైసీపీలో ఎంతమంది లేరు, ఎంతమంది దొరకలేదు?
ఉమ్,
నేను కూడా డిబేట్లు చూసా, నేను కూడా ఫాలో అవుతున్నా, నేను కూడా చూస్తున్నా. ప- pawan kalyan గారిని వ్యక్తిగతంగా మాట్లాడటం, అది janasena పార్టీ కాదు కామసేన పార్టీ అంటాం.
ఓకే.
pawan kalyan గారు కూడా కామాంధుడే,
ఉమ్, ఉమ్,
సో అందుకే వాళ్ళ ఎమ్మెల్యేలు కూడా కామాంధులే అని చెప్పేసి విచ్చలవిడిగా వైసీపీ సోషల్ మీడియాలో సాక్షి డిబేట్లో విచ్చలవిడిగా ట్వీట్లు వేస్తున్నారు, మాట్లాడుతున్నారు.
ఉమ్,
నేను గమనిస్తున్నా. నేను ఒకటే అడుగుతున్నా రజాకు,
ఓకే అండి.
వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు గోరంట్ల మాధవ్ గుడ్డ లోడ తీసుకొని తిరిగాడు.
ఓకే. ఉమ్,
అప్పుడు మీరు ఏం చేశారు? స్పందించారా? అరగంట అరగంట గంట అంబటి రాంబాబు గంట వస్తావా అరగంట వస్తావా అని చెప్పేసి అడ్డంగా దొరికిపోతే అతని మీద చర్యలు తీసుకున్నారా?
ఉమ్, ఉమ్,
అనంత అవంత శ్రీనివాసు అడ్డంగా దొరికిపోతే అతని మీద చర్యలు తీసుకున్నారా? అలాగే ఎమ్మెల్సీ అనంతబాబు అడ్డంగా దొరికిపోతే అతని మీద చర్యలు తీసుకున్నారా?
ఉమ్,
అసలుకి అసలుకి కామ పార్టీ ఏదైనా ఉందంటే మన రాష్ట్రంలో అది వైసీపీ పార్టీ.
ఉమ్,
కామాంధులందరూ అక్కడే తయారవుతారు.
ఉమ్, ఆ,
ఆ అది చెప్ప చెప్పండి, వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఏం చించి పొడిచారు? ఇంకా వాళ్ళ మీద చర్యలు తీసుకోపోగా వాళ్ళకి ఇంకా పదవులు ఇచ్చారు.
ఆ, ఉమ్,
అంబటి రాంబాబు మంత్రి కాక ముందే అడ్డంగా దొరికితే
ఉమ్,
అతనికి మంత్రి పదవిని ఇచ్చి అతని పక్కన కూర్చోబెట్టుకున్నాడు, వాళ్ళ నాయకుడి పక్కన కూర్చోబెట్టుకున్నాడు.
ఉహు,
మీరొచ్చి ఇక్కడ నీతులు మాట్లాడుతుంటే, మీరొచ్చి ఇక్కడ శుద్ధపూసలు మాట్లాడుతున్నారు, మీరొచ్చి పత్తి గింజ మాటలు మాట్లాడుతున్నారు ఇక్కడికి వచ్చి మీరు ఈ రోజున. ఆ రోజు ఎందుకు మీరు గొంతు లేదు?
ఉమ్,
ఆ రోజు ఎందుకు మీరు మాట్లాడలేదు? మీరు ఆ రోజు ప్రశ్నించుండి, ఆ రోజు వాళ్ళందరి మీద చర్యలు తీసుకుని ఈ రోజు మాట్లాడితే దానికి ఒక అర్థం ఉంటుంది.
ఉమ్, అవును.
పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారా వీళ్ళు?
ఇప్పుడు వైసీపీ పార్టీకి సంబంధించి అఫీషియల్ ట్విట్టర్ అకౌంట్ లో ఒక పోస్ట్ చేశారనమాట.
ఏమని?
పోస్ట్ ఏంటంటే, ఇది janasena కాదు కామసేన, రైల్వే కోడూరు janasena mla sridhar కీచక పర్వం, ఏడాదిన్నర ప్రభుత్వ ఉద్యోగి ఉద్యోగినిపై అత్యాచారం అని చెప్పేసి వేయడం అయితే జరిగింది.
ఆ కామ పార్టీ ఏదంటే వాళ్ళదే కామ పార్టీ. వాళ్ళు వాళ్ళ పార్టీలో నీతిమంతులు ఎవరు ఉంటే పక్క వాళ్ళని అన్నా కూడా ఒక అర్థం ఉంటుంది.
ఆ, ఆ, ఓకే.
వాళ్ళ పార్టీలో ఉన్న వాళ్ళందరూ కామాంధులే కదా. ఆ కామ కామాంధులే కదండి.
ఆ,
నేను నేనేమో తప్పు మాట్లాడుతున్నానా? లేదు కదా, కరెక్టే కదా నేను మాట్లాడేది.
ఉమ్,
వాళ్ళ పార్టీలో ఉన్నంత కామాంధులు, మొత్తం వాళ్ళ పార్టీలో ఉన్న కామాంధులు. వాళ్ళు వచ్చి ఇప్పుడు కామా janasena పార్టీ కామాంధులు అంటే జనాలు చూస్తూ ఉంటారు, చూస్తున్నారు, అందరికీ తెలుసు ఎవరిదో కామాంధుల పార్టీ, ఎవరిదో ఇల్లీగల్ బిజినెస్, ఇల్లీగల్ వ్యాపారాలు, ఈ పత్యాపారాలు చేసి ఎవరు చేసేది, ఏ పార్టీ చేసేది, ఏ పార్టీ నాయకులు చేసేది అనేది జనాలు అన్ని గమనిస్తున్నారు, అన్ని తెలుసు.
ఇప్పుడు అవును.
ఇప్పుడు అనవసరంగా pawan kalyan గారిని టార్గెట్ చేస్తున్నారు.
ఇప్పుడు
pawan kalyan గారి చెడ్డ పేరు ఎంతకంత janasena పార్టీ మీద ఎఫెక్ట్ పడుద్ది, పడదని నేను అంటున్నా, ఖచ్చితంగా పడద్ది.
అవును
నిదానంగా చేస్తారు, సో వాస్తవాలు తెలుసుకుంటారు, ఏం జరిగింది what ever what చేసుకుని తర్వాత పరిణామాలు తీసుకుంటారు, చర్యలు తీసుకుంటారు. అంతలోగా వీళ్ళకి ఆగటంలా, వీళ్ళకి ఆగటంలా వీళ్ళకి.
అవును. ఇక్కడ ఒకటి ఒకటి ఏంటంటే కామాంధులకు అడ్డాగా మారిపోయిన janasena అని చెప్పేసి టైటిల్ పెట్టినారు.
అబ్బో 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 ఇంకా
రైల్వే కోడూరులో ఉద్యోగినిపై అత్యాచారం చేసి విడాకులు ఇవ్వాలంటూ ఆమె భర్తను janasena mla arava sridhar బెదిరింపులు.
అబ్బో ఇంకా
చెప్పిన మాట వినకపోతే మూడు మూడేళ్ల బిడ్డను చంపేస్తామంటూ వార్నింగ్.
ఓకే ఇంకా
ఇక్కడ తాగల కిరణ్ రాయల్ ఇప్పుడు అరవా శ్రీధర్ కామాంధుల్ని పార్టీలో పెట్టుకొని మహిళలకు రక్షణ, రక్షణకు నువ్వేం చర్యలు తీసుకుంటావు pawan kalyan అని చెప్పేసి వైసీపీ పార్టీ అతిపెద్ద పోస్టర్లు ఒకటి తర్వాత ఒకటి పోస్టులు వేసుకుంటా వెళ్తున్నటువంటి పరిస్థితి. మరి దీనికి ఏం చెప్తారు మీరు? మీ పార్టీ అంటే janasena పార్టీ తరఫున ఏమైనా మాట్లాడే ప్రయత్నం చేస్తారా?
కిరణ్ రా
ఆ పార్టీకి ఏమైనా సపోర్ట్ మీది ఉంటుంది ఏమన్నా?
ఇప్పుడు జన కిరణ్ రాయల్ ఉన్నాడు. కిరణ్ రాయల్ మీద ఆరోపణలు వచ్చినప్పుడు janasena పార్టీ సస్పెండ్ చేసింది కదా.
అవును, సస్పెండ్ చేసేసింది, ఏమాత్రం కూడా మాట్లాడాల.
ఆ రోజు ఆ రోజు కూడా మనం వ్యతిరేకంగా మాట్లాడాం కదా. కిరణ్ రాయల్ ఇదే ఇది ఇదేం పని, ఇదే భాష, ముఖ్యంగా మహిళల మీద ఇలాంటి భాష మాట్లాడతావా?
అవును, మాట్లాడాం.
అతను చాలా పచ్చిబూతులు మాట్లాడాడు కిరణ్ రాయల్ అనే వ్యక్తి. మనం వ్యతిరేకించామంటే మనం తప్పుని తప్పని చెప్తాము,
అవును అవును, కరెక్ట్, ఆ రోజు మాట్లాడాం.
తప్పని తప్పనే చెప్తాం, ఒప్పు ఒప్పునే చెప్తాం. ఇక్కడ మేము ఏ వ్యక్తికి ఇక్కడ సపోర్ట్ లేదు, ఇక్కడ సపోర్ట్ చేయడానికి లేదు. వైసీపీలో తప్పు చేసినప్పుడు వైసీపీలో వీళ్ళందరూ అనంతబాబు కానీ లేకుంటే గోరంట్ల మాధవ్ కానీ వీళ్ళందరూ తప్పు చేసినప్పుడు తప్పనే మాట్లాడాము.
అవును, కరెక్ట్,
కిరణ్ రాయల్ తప్పు చేసినప్పుడు తప్పనే మాట్లాడాము.
అవును
టీడీపీ ఎమ్మెల్యే ఒక అతను ఉన్నాడు, వైసీపీ నుంచి వచ్చిన ఎమ్మెల్యే, అతను కూడా, అతని పేరు కరెక్ట్గా తెలియదు.
అవును
అతను వీడియో లీక్ అయినప్పుడు కూడా తప్పనే మాట్లాడాము మనం, ఎక్కడా కూడా సపోర్ట్ చేయలే.
అవును,
టీడీపీ పార్టీ కూడా ఇమ్మీడియట్గా అతన్ని సస్పెండ్ చేసింది.
కరెక్ట్, ఎస్, అవును.
ఇక్కడ janasena కానీ టీడీపీ కానీ ఎంకరేజ్ చేయరు, ఇలాంటివి ఎంకరేజ్ చేయరు, చేయలేదు కూడా. ఎందుకంటే ఉదాహరణకి గతంలో జరిగిన సంఘటనలో దానికి ఉదాహరణ. గతంలో జరిగినప్పుడు వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం అయింది, సస్పెండ్ చేయడం జరిగింది, అన్ని చేశారు. కానీ వైసీపీలో దొరికిన వ్యక్తుల్ని ఎవరినైనా సస్పెండ్ చేశారా?
ఎక్కడ కూడా చేయాల.
ఒక్కడినే అనంత్ ఎవరో గోరంట్ల మాధవ్, అది ఎంపీ అండి.
ఒక్క ఒక్క
ఒక ఒక ఎంపీ అయి ఉండి గుడ్డలోడ తీసుకొని తిరిగితే, అడ్డంగా దొరికితే అతన్ని సస్పెండ్ చేయకపోగా, అతని మీద చర్యలు తీసుకోపోగా అతన్ని సపోర్ట్ చేశారండి ఈ మేధావులంతా, ఇప్పుడు మాట్లాడుతున్న మేధావులంతా.
ఉమ్, ఉమ్,
గోరంట్ల మాధవ్ అనే వ్యక్తి చాలా మంచివాడు, అలాంటి పనులు చేయడు, అది ఫేక్ వీడియో అని చెప్పేసి ఈ వైసీపీ సోషల్ మీడియా కానీ, సాక్షి ఛానల్ కానీ, ఆఖరికి ఎవరైతే అతను ఉన్నాడు కదా పులివెందుల ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా అతనికి సపోర్ట్ చేశారు.
ఉమ్, ఉమ్, ఓకే.
ఎవరి గురించి ఎవరు మాట్లాడుతున్నారో మీరు? మీకు మాట్లాడే అర్హత ఉందా? మీకు అసలు హక్కు ఉందా?
ఉమ్,
మీకు మీరు మీరు క్వశ్చన్ చేసే హక్కు ఉందా మీకు?
ఉమ్, ఆ,
మీరు మీరు నిజాయితీగా ఉన్నారా? ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు నిజాయితీగా ఉన్నారా? మీరు నిజాయితీగా మాట్లాడారా?
ఉమ్,
మీరే పనికి మాలిన పనులు చేసి, మీరే పనికి మాలిన వ్యవహారం చేసి, మీరు ఇప్పుడు నీతులు మాట్లాడుతుంటే ఇక్కడ ఎవడు చూస్తూ ఊరుకుంటాడు?
ఉమ్. రోజా గారు రెస్పాండ్ అయినారు.
అబ్బో ఆవిడ రెస్పాండ్ అయింది, అబ్బో అది చెప్పక్కర్లా, అబ్బో ఆవిడ రెస్పాండ్ అయింది. ఒకసారి చదువు చదువు రజాక్ అది
ప్రజాప్రతినిధులే మహిళలపై వేధింపులకు పాల్పడుతున్నారంటే రాష్ట్రంలో పరిస్థితి ఎలా ఉందో చెప్పాల్సిన పని లేదు. Janasena mla arava sridhar కీచక పర్వంపై చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం pawan kalyan గారు, హోంమంత్రి అనిత అనిత గారు ఎందుకు మౌనంగా ఉన్నారు? ఎప్పుడు బయటకు వచ్చింది, ఎప్పుడు మౌనంగా ఉన్నారు వీళ్ళు? నా తెలియక అడుగుతున్నాను.
వచ్చింది ఈరోజే దాదాపు నాకు తెలిసి నాలుగున్నర టైం బయటకు వచ్చింది
ఏ అంటే వెంటనే నాలుగున్నర టైంకి అవ్వంగానే ఐదింటికి ఐదింటికల్లా రెస్పాండ్ అయిపోవాలి వెంటనే.
వెంటనే. ఇప్పుడు గోరంట్ల మాధవ్ దొరికాడండి.
అక్కడ
గోరంట్ల మాధవ్ దొరికినప్పుడు నువ్వు రోజా ఎందుకు రెస్పాండ్ అవ్వలేదు? ఎందుకు ట్వీట్ వేయలేదు అప్పుడు? అప్పుడు ఎందుకు వేయలేదు? అప్పుడు ట్వీట్ వేయాలి కదా, అప్పుడు నువ్వు ఎందుకు వేయలేదు?
అవును, వేయలేదు.
ఇప్పుడు నీ ఇప్పుడు ఎందుకు వచ్చి చేస్తున్నావు నువ్వు?
ఉమ్,
మీ పార్టీలో ఎలాంటి పనులు చేయొచ్చు, మీ పార్టీలో ఎలాంటి మహిళలందరినీ వేధించవచ్చు, గుడ్డలు గుడ్డలు తీసుకుని తిరగచ్చు, హత్యలు చేయొచ్చు, మానభంగాలు చేయొచ్చు, రేపులు చేయొచ్చు,
ఉమ్, ఉమ్, ఉమ్,
ఏమన్నా చేయొచ్చు. కానీ మీరు వాళ్ళని ప్రశ్నించరు, వాళ్ళ మీద చర్యలు తీసుకోరు.
ఉమ్,
ఇక్కడ వచ్చిన అరగంట గంటకే మీరు చర్యలు తీసుకోమంటే వాస్తవాలు తెలుసుకోవాలి కదా.
ఉమ్, అవును.
మీకు ఇన్ని ఇన్ని సంవత్సరాలు అయింది, మీ మీరు అడ్డ వాళ్ళు దొరికినప్పుడు మీరు వాళ్ళు సస్పెండ్ చేయకపోగా వాళ్ళకి ఇంకా పదవులు ఇచ్చారు మీరు.
ఉమ్,
గోరంట్ల మాధవ్ అనేవాడు అధికార ప్రతినిధి ఈ రోజున.
<laughs> ఉమ్, ఉమ్,
వీళ్ళకి ఏమాత్రం మహిళల మీద శ్రద్ధ ఉన్నా, అభిమానం ఉన్నా
ఉమ్.
వాడికి మళ్ళీ అధికార ప్రతినిధి ఎవరైనా ఇస్తారంటే?
<laughs> ఎందుకు ఇస్తారు అసలు అలాంటి పనులు దొరికిపోతే?
వీళ్ళు నీతులు మాట్లాడుతున్నారు. నేను ఒకటే చెప్తున్నా, ఈ వైసీపీ వ్యక్తులకి కొంచెం ఆపుకోండి, ఆపుకోండి, కొంచెం ఆపుకోమని చెప్పండి.
ఉమ్, ఉమ్, ఆ,
ఎందుకంటే వాస్తవాలు తెలుసుకోవాలి, చర్యలు తీసుకుంటారు.
ఉమ్,
ఇక్కడ ఎవరో ఆ ఎమ్మెల్యే సపోర్ట్ చేయడానికి ఎవరు లేరు, మనం అసలు సపోర్ట్ చేయము.
ఉమ్,
Pawan Kalyan గారు కూడా అసలు సపోర్ట్ చేయడు.
ఉమ్,
అలాంటి వాళ్ళని ఖచ్చితంగా సస్పెండ్ చేస్తారు, చర్యలు తీసుకుంటారు, అన్నీ ఉంటాయి.
ఉమ్,
కాకపోతే వెయిట్ చేయాలి. నీకు వచ్చిన ఇప్పుడు నాలుగు నాలుగు గంటలకు నాలుగున్నరకు బయటకు వచ్చిందండి ఆ వీడియో.
అవును అవును
pawan kalyan గారు ఏ పనిలో ఉన్నారు, pawan kalyan గారికి తెలిసిందో లేదో, సమాచారం తెలుసుకుందో లేదో pawan kalyan గారికి తెలియాలి.
అవును.
pawan kalyan గారు ఏరో వాళ్ళకి చెప్పాలి, ఏం జరిగిందో తెలుసుకోమనాలి,
ఉమ్,
వాస్తవాలు తెలుసుకోవాలి. ఎన్ని జరిగిన తర్వాతనే ఉంటాయన్నమాట చర్యలు.
ఓకే.
వీళ్ళు మాట్లాడుతుంటే ఏదో దెయ్యాలు వేదాలు వాళ్ళు ఇచ్చినట్టు ఉందన్నమాట.
మరి అలా అంటే ఉంటది.
చూద్దాం బ్రో, చూద్దాం ఏం
అంటే వాళ్ళు తప్పు చేస్తే మాత్రం. ఉమ్,
చూద్దాం ఏం జరుగుద్దో చూద్దాం చూద్దాం ఎంతవరకు మాట్లాడతారో, ఎంతవరకు రెచ్చిపోతారో మనం చూద్దాం. ఈ వైసీపీ వాళ్ళు ఎంతవరకు రెచ్చిపోతారో, వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు వీళ్ళు చేసిన అరాచకాలన్నీ కూడా మళ్ళీ మరొకసారి ప్రజలకి గుర్తు చేసే ప్రయత్నం కూడా చేద్దాం మనం, దాంట్లో తప్పు లేదు.
ఓకే ఓకే ఓకే. ఉమ్, ఉమ్, అవును.
ఎమ్మెల్యే జ
మనం మనం వీళ్ళకే సపోర్ట్ చేయట్లా, వీళ్ళు తప్పు చేసినందుకు వీళ్ళకే మనం సపోర్ట్ చేయట్లేదు, తప్పు చేశారని మనం గట్టిగా చెప్తా ఉన్నాం.
మనం ఎవ ఎవరికి సపోర్ట్ చేయలా, janasena పార్టీకి సపోర్ట్ చేయడంలా, దొరికిన ఎమ్మెల్యేకి సపోర్ట్ చేయడంలా, లేకుంటే కూటమికి సపోర్ట్ చేయడం, ఎవరికి సపోర్ట్ చేయలా. తప్పు తప్పుగానే మాట్లాడుతున్నాం, తప్పు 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 తప్పుగానే ప్రశ్నిస్తున్నాం.
కరెక్ట్, అవును, నిజం చెప్పారు. కానీ వాళ్ళు
వాళ్ళు అలా కాదు కదా,
ఉమ్,
వాళ్ళు వాళ్ళు అది వాళ్ళు ఎన్నెన్ని చేయొచ్చండి, వాళ్ళు ఎన్ని అరాచకాలను చేయొచ్చు, ఎంతమంది మహిళలను వేధించవచ్చు. అసలుకి అంబటి రాంబాబు అడ్డంగా దొరికిపోతే అతనికి మంత్రి పదవిని ఇచ్చి పక్కన కూర్చోబెట్టుకున్నప్పుడే
ఉమ్, ఉమ్, ఆ,
ఆ పార్టీ ఏ ఎలాంటి పార్టీ అర్థం చేసుకోండి. మనం అర్థం చేసుకున్నాం, ప్రజలు కూడా అర్థం చేసుకున్నాం.
ఓకే.
ఈ అందుకే ఈరోజు రిజల్ట్ కూడా ఎలా ఉందో మనం చూస్తున్నాం.
అవును.
వీళ్ళు నీతులు మాట్లాడుతున్నారు వీళ్ళు.
ఉమ్,
సరే చూద్దాం రజాక్, చూద్దాం ఏ ఏం జరుగుతుందో చూద్దాం. చూసిన తర్వాత మళ్ళీ ఇంకోసారి రెస్పాండ్ అయ్యే ప్రయత్నం చేద్దాం.
సరే అండి.
సరే మరి, thank you thank you thank you.
సరే అండి.